హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి మేమందరం కలుసుకున్నామండి. మేము తోడికోడళ్ళు, మా వారు వాళ్ళ అన్నదమ్ములు అందరూ ఒక చోట కలవాలి అనేసి గెట్ టుగెదర్ పార్టీ అన్నమాట మాకు ఈరోజు. చాలా రోజులైంది మేమందరం కలుసుకొని అనేసి మా వారు అందరూ ఈరోజు ఒక చోట కలవాలి, మనమందరం ఒకసారి టైం స్పెండ్ చేయాలి అనిపించిందంట. అందుకనేసి అందరికీ ఫోన్లు చేసేసారు. ఇక్కడ వచ్చే ఇక్కడ తిందాము అందరము, మా ఇంటికి వచ్చేసేయండి, లంచ్ ఇక్కడ చేసేద్దాము అని చెప్పేసి ఫోన్ చేసేసారు. మా బావగారు వాళ్ళు, మరిది, ఆడబిడ్డ వాళ్ళు, తోడికోడళ్ళు అందరూ వచ్చేసారండి. రోజు ఫోన్లలో మాట్లాడుకున్నా సరే ఎప్పుడైనా ఇలా కలుసుకుంటే ఎక్కడి నుంచి వస్తాయో ఏంటోనండి మాటలు, ఎంతసేపు మాట్లాడుకున్నా తరగవు. వాళ్ళ అన్నదమ్ములు కూడా ఒక సైడ్ కూర్చొని మాట్లాడుకుంటున్నారు, మేమందరం ఒక సైడ్ కూర్చొని మాట్లాడుకుంటున్నాము. మా ఆడబిడ్డ వాళ్ళైతే ఇంకా రాలేదండి. మేము వీళ్ళిద్దరూ తొందరగా వచ్చేసారు, వాళ్ళు ఇంకా లేట్ అయ్యేటట్లుంది, వాళ్ళు రావట్లేదు. మా అమ్మాయిని కూడా పిలిచామండి. మా అమ్మాయి, మా ఆడబిడ్డ వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసమే వెయిటింగ్. ఎంతసేపు మాట్లాడుకున్నా మా ముచ్చట్లు అయితే తీరవండి, మాట్లాడుకుంటూనే ఉంటాం సాయంత్రం వరకైనా సరే. ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఎప్పుడు తినేదే ఎప్పుడు ఉండేదే కదండి. అప్పుడప్పుడు ఇలా కలుసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుందండి. ఎవరికైనా సరే చాలా బాగుంటుంది. ఎవరికైనా కుదిరినా కుదరకపోయినా ఇలా ఒకసారి అరేంజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ రోజంతా హ్యాపీగా ఉంటుందండి. జీవిత బందీఖానాలు అంటారు కదా, అలా ఎవరి జీవితాల్లో ఎవరి కాపురాల్లో వాళ్ళు పడిపోయి కష్ట సుఖాలు అన్నీ మాట్లాడుకోవడానికే టైం ఉండట్లేదు కదా. అలాంటి సమయంలో ఇలా అందరూ కలుసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. అన్నీ మర్చిపోతాం ఆ రోజైతే. ఇంట్లో సమస్యలు ఏమున్నా సరే ఆ రోజు గుర్తు రావండి. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉన్నా కూడా గుర్తు రావు. ఇంకా లేదు పెద్ద సమస్య అనుకున్నామనుకోండి, అదైతే వేల మందిలో ఉన్నా కూడా మన మనసంతా అక్కడే ఉంటుందండి, ఆ సమస్య దగ్గరే. అలా కాకుండా చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఎవరి కాపురాల్లో అయినా ఉండేదే, అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇలా నలుగురం ఒక చోట కలుసుకున్నప్పుడు ఏమైనా సరే మాట్లాడుకుంటూ ఆ మాటల్లో ఆ రోజంతా పొద్దే తెలియకుండా సరిపోతుందండి. ఈ ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటే నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. అదేంటి అంటే, నేను ఒక వీడియో పెట్టాను కదా, కొడుకు పిల్లలు ఎక్కువ కూతురు పిల్లలు ఎక్కువ అన్నట్టు ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియోకి ఒకరుండి మీరు చెప్తుందంతా తప్పు, కొడుకు కూతురు పిల్లలే ఎక్కువ, కొడుకు పిల్లలు ఎప్పుడైనా తక్కువే అన్నట్టు కమెంట్ చేశారండి. నా కట్నం అంతా తీసేసుకొని వీళ్ళు అసలు సరిగా నన్ను పని మనిషిని చేసేశారు అని, అది ఎవ్వరు చూడరు, మీరు చెప్తుందంతా రాంగ్ అన్నట్టు తన మనసులో బాధ తను చెప్పుకుందిలేండి. దాన్ని తప్పు అని నేను అనట్లేదు, అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు.
అయితే నేను చూసిన వాటిల్లో చాలా తక్కువ వేధించే వాళ్ళు, కోడళ్ళని వేధించే వాళ్ళు చాలామంది ఉండుండొచ్చు. కానీ నేను చూసిన వాటిల్లో అయితే చాలా వరకు తక్కువే ఉన్నారండి. మంచి వాళ్ళనే చూశాను నా వరకు నాకైతే. కూతుర్ని ఒకలాగా, కోడల్ని ఒకలాగా ఎందుకు చూస్తారో తెలియదు కానీ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. అస్సలు లేరు అని అయితే నేను అనట్లేదు, ఉన్నారు. ఎందుకు లేరండి? అందరూ మంచి వాళ్ళే ఉంటే కోడళ్ళు చచ్చిపోయే వాళ్ళందరూ ఎందుకు చచ్చిపోతున్నారండి? పిచ్చోళ్ళు అయి చచ్చిపోతున్నారా? అంతగా వేధించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా ఎందుకు చేస్తారో తెలియదు కానీ మన అమ్మాయిని ఇచ్చిన చోట బాగుండాలి, మన అమ్మాయి బాగుండాలి, పచ్చగా కాపురం చేసుకోవాలి, అన్ని సుఖాలే కావాలి అని కోరుకుంటాము. అట్లాగే మన ఇంటికి వచ్చిన కోడల్ని కూడా అలాగే చూసుకోవాలి అని ఎందుకు అనుకోరో నాకు అర్థం అవ్వదండి. ఇలా ఉన్నారు కొంతమంది, నేను కూడా చూశాను. అయితే అది పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఇంతమందిలో ఒకటి రెండు ఉంటారు కదా అనేసి నేను ఆ విషయం గురించి అయితే మాట్లాడలేదు. ఆ వీడియో ఏంటి అంటే నేను చూసిన నా అనుభవానికి వచ్చిన మంచి విషయాలు మాత్రమే చెప్పానండి. చెడు గురించి అసలు నేను పట్టించుకోను కూడా. ఉంటారు, అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటానండి. నా వరకు నాకైతే అలాంటి బాధ అయితే లేదండి. నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా ఫుల్ హ్యాపీ, నాకైతే అలాంటి బాధలే ఎదురవ్వలేదు. అందుకనేసి నేను మంచినే చూస్తాను కానీ దాంట్లో చెడుని ఎప్పుడు చూడలేదండి, చూడను కూడా. ఇలా బాధను భరించే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మనసుకు గుచ్చుకొని ఉండొచ్చు, బాగా చూసుకునే అత్తగారులే ఉండరు అనే ఒక నిర్ణయానికైతే వచ్చేస్తారండి బాధలు పడ్డవాళ్ళు. అందరూ ఎందుకు అంటారులేండి, బాధలు పడ్డవాళ్ళు ఎవరు ఉంటారు, అలా ఎవరు ఉండరు, ఎవరు చూడరు అనే ఉద్దేశంలోనే ఉంటారు. ఉండరండి, ఉంటారు, మంచి వాళ్ళు కూడా ఉంటారు. మా అత్తగారైతే నా టైంలో నేను మా పెళ్ళైన కొత్తలో అసలు నేను తింటానో తిననో అన్నట్టు చూసి చూసి అసలు వడ్డించేవాళ్ళు, తిను తిను తినాల్సిందే అనేసి. అలాంటి వాళ్ళు ఉన్నారండి. లేరు అత్తగారులు మంచి వాళ్ళే లేరు అంటే అయితే నేనైతే ఒప్పుకోనండి. మంచి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే చిన్న చిన్న సమస్యలు అంటే ఎవరికైనా ఉండేదే, అది అసలు పట్టు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. తోడికోడళ్ళు కానివ్వండి, ఆడపడుచులు కానివ్వండి, అత్తగారింట్లో అయితే నాకైతే ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వలేదండి. చిన్న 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 సమస్యలు, అది గోరంతది కొండంత చేసి చూసే తత్వం అయితే నాది కాదండి. అవి చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వాటిని అసలు పట్టించుకునేదే ఉండదు. నాకైతే సూపర్గా ఉందండి అత్తగారి ఇల్లు. అది ఆ ఉద్దేశంతోనే నేను అట్లా చెప్పానండి. Then నేను చెప్పిన దాంట్లో కూడా తప్పేం లేదు. చాలా వరకు నేను మంచి వాళ్ళని కూడా చూశాను, చెడ్డ వాళ్ళని కూడా చూశాను. అలాగనేసి అందరూ చెడ్డ వాళ్ళే ఉండరు కదా. ఇప్పుడు వచ్చారండి మా ఆడపడుచు వాళ్ళు, మా అమ్మాయి వాళ్ళు అందరూ ఒకేసారి వచ్చారు. వాళ్ళు అటు నుంచి వీళ్ళు ఇటు నుంచి ఒకే టైంలో వచ్చేసారండి.
నా పుట్టింట్లో నేను ఎలాగైతే ఉన్నానో అంతకు రెట్టింపు సంతోషంతోనే మా అత్తగారింట్లో అయితే నేనున్నాను అనేది నేను చెప్పగలనండి. ఆ ఉద్దేశంతోనే ఏ వీడియో అయినా నేను పోస్ట్ చేశాను అంతే. అలాగనేసి అందరూ అలాంటి వాళ్ళే ఉంటారు, అస్సలు పట్టించుకోరు, చూసుకోరు పిల్లల్ని అంటే మాత్రం ఒకరు ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళైతే చూసుకోవచ్చండి. మా అత్తగారికి అయితే ఆరుగురు పిల్లలండి. ఆరుగురు పిల్లల్లో వాళ్ళకి పిల్లలు పుడితే ఎంతమంది అవుతారు, ఎవరినని ప్రేమగా చూస్తారు? వాళ్ళు ఏమనుకుంటారంటే మా పిల్లల్ని చూస్తున్నా చూడట్లేదు, వాళ్ళ పిల్లల్ని చూస్తున్నారు అని ఒకరిని ఒకరు అనుకుంటే ఎవరైనా ఏం చేయగలరని. ఉమ్మడి కుటుంబాలు అన్నప్పుడు ఎవరి పిల్లల్ని వాళ్ళే చూసుకోవాలి, ఎవరికి వాళ్ళు వాళ్ళ కాపురాలు వాళ్ళే చూసుకోవాలండి. అంత కలిసి ఉన్నాం కదా అనేసి అందరి పిల్లల్ని అత్తగారే చూసుకోవాలి అనుకుంటే మాత్రం అవ్వదండి. కూతురు పిల్లల్ని చూస్తారు, కొడుకు పిల్లల్ని చూడరు అంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటే కూతురు అంటే ఎప్పుడో ఒకసారి వస్తుంది, పిల్లలు ఎప్పుడో కనపడతారు కాబట్టి వాళ్ళని చూసుకుంటారు, దగ్గరికి తీసుకుంటారు. రోజు చూస్తున్న పిల్లల్ని చూడట్లేదు అంటే ఎలా కుదురుతుందండి? రోజు చూస్తున్నారు, ఎత్తుకుంటున్నారు వాళ్ళని. ఎప్పుడో వచ్చిన వాళ్ళని ఇంకొంచెం గారాబంగా చూసుకుంటారు, అంతేగాని కొడుకు పిల్లల్ని అస్సలు పట్టించుకోరు, కూతురు పిల్లల్నే చూస్తారు అంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ఇప్పుడు నేను చెప్పిందంట ఒక థర్టీ ఇయర్స్ ఎబోదండి. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే ఎవరికైనా సరే ఒక కొడుకు ఒక కూతురు లేకపోతే ఇద్దరు ఇద్దరే ఇద్దరే ఉంటున్నారు. వాళ్ళకి పిల్లలు పుడితే కొడుకు పిల్లల్ని ఒకలాగా కూతురు పిల్లల్ని ఒకలాగా చూస్తారు అనే భావనలో చాలామంది ఉన్నారు. అంటే చూసేవాళ్ళు కూడా ఉండొచ్చు, ఉన్నారేమో నాకైతే తెలీదు. నేను అనుకోవడం ఏంటంటే కూతురు ఎప్పుడో వస్తుంది కాబట్టి కూతురు పిల్లల్ని కొంచెం ఎక్కువగా చూసుకున్నట్టు అనిపిస్తుందేమో అని నేను అనుకుంటున్నానండి. నా వరకు నేను ఇది తప్పుగా అనిపిస్తే మాత్రం నేనేం చేయలేను. కొడుకు పిల్లల్ని ఇరవై నాలుగు గంటలు ఎత్తుకొని భుజాల మీద ఎక్కించుకొని తిరగకుండా ఎందుకుంటారు, ఎవరు ఉంటారు? ఉన్న ఉండేవాళ్ళు కూడా ఉండొచ్చులేండి, లేకపోతే ఎవరైనా ఎందుకు చెప్తారు, ఉండే ఉంటారు. మీ మాట నేను కాదు అనటం లేదు. కానీ కొడుకు పిల్లల్ని కూడా చూస్తారు. అదేంటంటే రోజు చూస్తారు కాబట్టి వీళ్ళు ఎప్పుడో వచ్చిన వాళ్ళని కొడుకు పిల్లల్ని కొంచెం పక్కన పెట్టేసి కూతురు పిల్లల్ని చూస్తారు కాబట్టి కూతురు పిల్లల్ని ఎక్కువ చూస్తున్నారు, మన పిల్లల్ని చూడట్లేదు అనే భావన అయితే వచ్చి ఉండొచ్చు కొంతమందికి. ఏమో చూసుకోండి, కరెక్ట్ చేసుకోండి, ఇది కరెక్టా రాంగా అనేది మీకే అర్థమవుతుంది. ఎప్పుడో వచ్చిన వాళ్ళని చూసుకోవడంలో తప్పేముందిలే అనుకుంటారో, లేకపోతే వాళ్ళనే చూస్తున్నారు మమ్మల్ని చూడట్లేదు అనుకుంటారో, ఏమనుకుంటారో. ఈరోజు మా డిష్ వచ్చేసి చూడండి, బిర్యానీ అండి, దమ్ బిర్యానీ. అదైతే మా వంట అతనే చేశాడు. మటన్ కర్రీ నేను చేశాను. ఇది పాయసం మా అమ్మాయి చేసి తీసుకొచ్చిందండి.
అందరం కలుసుకుంటున్నాం కదా అనేసి మా అమ్మాయి పాయసం తీసుకొని వచ్చింది. ఇది వచ్చేసి రైతా. ఇది కూడా మా వంట అతనే చేశాడండి. నేను మటన్ కర్రీ ఒక్కటి చేశాను. అందరూ కలిసి భోంచేస్తున్నారండి. అందరం కూర్చోవాలంటే అంత ప్లేస్ సరిపోదు ఇక్కడ, అందుకనేసి ఫస్ట్ వీళ్ళకి పెట్టేసి మా వీళ్ళందరూ తినేసిన తర్వాత మేమందరం కూర్చొని తింటామండి. అంటే అక్కడ సరిపోవట్లేదు కదా ప్లేస్, అందుకనేసి మగవాళ్ళకి పెట్టేసి వాళ్ళు తిన్న తర్వాత మేము తింటామండి అందరం కూర్చొని. బయట కూర్చొని తినొచ్చు కానీ ఎంతమంది అయినా పడతారు. కాకపోతే పీజీలో కూడా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టకుండా మనమే తింటే బాగోదు కదా బిర్యానీలు చేసుకొని. అందుకనేసి ఆ స్మెల్ వచ్చినా కూడా మా వారికి అసలు ఇష్టం ఉండదండి. అందుకని వాళ్ళు పిల్లలు పీజీలో పిల్లలు ఎవరు లేనప్పుడే చికెన్ కానివ్వండి, మటన్ కానివ్వండి, ఏదైనా వాళ్ళు లేనప్పుడే వండుకుంటామండి మేము. ఎందుకంటే వాళ్ళకు కూడా తినాలి అనిపిస్తుంది కదా, అందుకనేసి పెట్టాలి అంటే మనం కూడా పెట్టలేం కదా రోజు. మాకు చేతనైనంత వరకు మేము బాగానే పెడుతున్నాము ఫుడ్ అనుకుంటున్నామండి. బాగానే ఉంటుంది. ఎవరి తరపు నుంచి ఎలాంటి కంప్లైంట్స్ అయితే రావట్లేదు. లేక
ఇంకా ఈ వీడియోకి నెక్స్ట్ పార్ట్ కూడా ఉందండి, తప్పకుండా చూడండి. అంటే మేమందరం కూర్చొని తిన్నది చూడలేదు కదా. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.